Bollywood mister perfectionist Aamir Khan ఏం చేసినా సెన్సేషనే. లాస్ట్ టైం థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ విషయంలో మాత్రమే రిజల్ట్ రివర్స్ అయింది. కానీ మిగతావన్నీ ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్లే. ఇప్పుడు మరో సెన్సేషన్ లాల్ సింగ్ చడ్డాతో దండెత్తుతున్నాడు అమీర్. మరి తన రికార్డులని తానే బ్రేక్ చేసే ఈ mister perfect RRR KGF 2 records ని బ్రేక్ చేస్తాడా? Take a look.
Aamir Khan Kareena Kapoor combination లో తెరకెక్కిన మూవీ లాల్ సింగ్ చడ్డా. ఎప్పుడెప్పుడా అని నార్త్ నుంచి సౌత్ వరకు అంతా ఎదురు చూస్తున్న ఈ సినిమా ఆగస్టులో రాబోతోంది. ఫిలిం టీమ్ ట్రైలర్ ని లాంచ్ చేసి యూట్యూబ్ లో సినీ సునామీ క్రియేట్ చేసింది. హాలీవుడ్ స్టార్ టామ్ హ్యాంక్స్ చేసిన the forest Gump remake గా తెరకెక్కింది లాల్ సింగ్ చడ్డా. ఇక ఇందులో అమాయకత్వంలో అద్భుతం అనిపించే పాత్రలో ఆమీర్ ఖాన్ నటిస్తే తోడుగా మెరిశాడు నాగచైతన్య. ఆమీర్ ఖాన్ ఏం చేసినా అద్భుతమే అనే నమ్మకాన్ని ఈ మూవీ ట్రైలర్ మరోసారి నిజం చేసింది. థియేటర్స్ లో రిజల్ట్ రిజర్వ్ అయ్యింది. కానీ లాస్ట్ టైం మాత్రం తన లెక్కలు తప్పాయి. ఆమీర్ ఖాన్ సినిమా అంటే హిట్ గ్యారంటీ. అలాంటిది థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ విషయంలో తన అంచనాలు తప్పాయి. కానీ గత కొన్నేళ్లుగా తను చేసిన ప్రతి ప్రయోగం సినీ సునామీనే తెచ్చింది. ఇప్పటికీ తన దంగల్ మూవీనే వరల్డ్ వైడ్ కలెక్షన్స్ పరంగా నెంబర్ 1 మూవీ. దంగల్ కంటే ముందు పీకే, 3 ఇడియట్స్ ఇలా తనే మూవీ చేసినా సెన్సేషనే. బాలీవుడ్ కి ఫస్ట్ 100 క్రోర్ క్లబ్ ని పరిచయం చేసిందే ఆమీర్ ఖాన్. అలా బాక్స్ ఆఫీస్ గజని అనిపించుకున్న తను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చేసినా తన రూటే సపరేట్ అన్నారు. కదిలించే కథలతో కలెక్షన్ల సునామీ క్రియేట్ చేయటం ఖాన్ త్రయంలో ఆమీర్ ఖాన్ కే చెల్లింది. అందుకే రెండేళ్లుగా తెరకెక్కుతున్న లాల్ సింగ్ చడ్డానే RRR, KGF 2 records ని బ్రేక్ చేస్తుందంటున్నారు. ఇది మరో దంగలనేస్తున్నారు.